మత్తయి సువార్త ఒకటో అధ్యాయము
ఒకటో అధ్యాయం ఇరవై వచనం. అతడు ఈ సంగతులను గూర్చి
అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుతుండగా ఇదిగో ప్రభు దూత స్వప్నమందు స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై
ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడవైన
దావీదు కుమారుడవైన యోసేపు
యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
నీ భార్య అయిన మరియను చేర్చుకోవడానికి భయపడకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏడిదంటే ఒక చిన్న అమ్మాయి, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి, మచ్యూర్ కాని అమ్మాయి. అయితే ఆ కాలంలో ఏమైందంటే ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలలో కూడా పద్నాలుగు పదిహేను సంవత్సరాల అమ్మాయిని పెళ్లిళ్ళు చేసేది ఆ కాలంలో, పూర్వ కాలంలో. ఈయన అంతకుముందే ఈ యేసుక్రీస్తు ప్రభు అనేవాడు ఉన్నవాడు అనువాడు. ఆయన అంతకుముందే భూమిని కలగజేసి, మానవుని కలగజేసి, సృష్టిని కలగజేసి, అన్ని చేసి ఆయన ఏం చేసిండు? ఆరోహణపై పైన సింహాసనం మీద కూర్చున్నాడు. అయితే ఒక వస్తువు తయారు చేసిన వానికి ఆ వస్తువులో ఏ బేరింగ్ పోయింది, ఏది పోయింది అని తెలుస్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మానవుని తయారు చేసి చక్కని రూపమునిచ్చి, భూమినిచ్చి, మనిషికి కావలసిన వనరులన్నీ భూమి మీద పుట్టించి, ఒక మాట చెప్పాలంటే మానవుని జీవితం శ్రేష్టమైన జీవితం. ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళగలుగుతాం, ఏ దేశానికి పోవాలన్నా పోగలుగుతాం, ఏ తినాలన్నా తినగలుగుతాం, ఇప్పుడు పోయి పండుకోవాలన్నా పండుకోవచ్చు. మన జీవితం మన శ్రేష్టమైనది. అయితే దేవుడు ఏం చేసిందంటే శ్రేష్టమైన జీవితాన్ని మనకిస్తే మనం ఏం చేసాం? దారి తప్పి బొత్తిగా ప్రేమ కరువైపోయి కచ్చలు, ద్వేషాలు, మోసాలు ఇవన్నీ జరగడం వల్ల దేవునికి ఒక రోజు బాధ అనిపించింది. నీ కన్న బిడ్డ ఎప్పుడైనా తప్పు చేసి దారి తప్పిపోతే, అయ్యో నేను కష్ట రాత్రులు పగలు కష్టపడి సంపాదించిన బేసి తప్పది, కష్టపడి సంపాదించింది నా కొడుకంతా పాడు చేస్తుండే అని బాధ ఉంటదా ఉండదా? అలాగనే యేసు క్రీస్తు ప్రభు కూడా అయ్యో నా బిడ్డలు మొత్తం దారి తప్పిపోతున్నారని ఆ దేవుడు ఏం చేసిందంటే ఆడ కూర్చొని ఆలోచించి, భూమి మీదకి రావాలంటే నేను ఒక ధనవంతుని ఇంట్లో పుడితే నేను అక్కడనే ఉంటా, లేకపోతే నేను బంగారు గోపురాలలో పుడితే నన్ను అక్కడనే గోపురం లాగా తయారు చేస్తారని యేసు క్రీస్తు ప్రభుల వారు ఏం చేసిందంటే ఒడ్ల వారి యోసేపు, వాళ్ళు ఒడ్లోలే, యోసేపు గారు అనే ఆయన ఒడ్లాయనే, ఆయనకు దాదాపుగా ముప్పై సంవత్సరాల వయసు దానుకుంటది. అలాంటి ఆమెకు ఈ పద్నాలుగు సంవత్సరాల వయసు గల అమ్మాయికి ఎంగేజ్మెంట్ మాత్రమే అయ్యింది. అప్పుడు ఆ ఒక మరియమ్మను ఒక దేవదూత వచ్చి, ఇగో దయాపాత్రాల, నీ గర్భములో శిశు పుట్టబోతున్నాడు. హల్లెలూయా.
ఇదిగో
ప్రభువు దూత స్వప్నమందు
ప్రభు దూత స్వప్నమందు
అతనికి ప్రత్యక్షమాయెను.
అతనికి ప్రత్యక్షమాయెను.
దావీదు కుమారుడవైన
దావీదు కుమారుడవైన యోసేపు
యోసేపు నీ భార్య అయిన మరియయు
నీ భార్య అయిన మరియయు
చేర్చుకునుటకు భయపడకుము.
చేర్చుకుంటేందుకు భయపడకు.
ఆమె గర్భము ధరించి
ఆమె గర్భమును ధరించి
పరిశుద్ధాత్మ వలన కలిగినదని
పరిశుద్ధాత్మ వల్ల కలుగుతుందని
ఆమె యొక్క కుమారుని కనును.
ఆమె యొక్క కుమారుని కనును.
తన ప్రజల వారి పాపముల నుండి ఆయన రక్షించును.
మన పాపములు విడిపించేటందుకు ఆయన ప్రజలని చెప్పాడు అక్కడ. ఆ
కనుక ఆయనకు యేసు అని పేరు పెట్ట
ఆయనకు యేసు అని పేరు పెట్టబడెను. హల్లెలూయా. ఒక మరియతో మాట్లాడింది ఆ దేవదూత, యోసేపుతో మాట్లాడింది. మాట్లాడగానే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన భార్యను స్వీకరించి భార్యకు సేవలు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ యేసు క్రీస్తు ప్రభుల వారు పుట్టాలంటే రాజుల ఇల్లు లేదా? నరేంద్ర మోడీ లాంటి, కేసీఆర్ లాంటి, రేవంత్ రెడ్డి లాంటి ఇల్లు లేవా? ఎందుకు లేవు? కానీ గొప్పవారి ఇంట్లో పుడితే ఆయనకెందులే అన్ని సమృద్ధిగా ఉన్నాయి, ఆయనకెందులే అనుకుంటారు. ఆయన పుట్టుకలో ఒక ప్రత్యేకత ఉంది. భూమంతా పాపముతో నింపబడి ఉంటే ఆయన ఎక్కడ జన్మించాలన్నా కూడా ఆయనకు మరి స్థలము లేదట. స్థలము లేనందున బాగా ఆలోచించి మరి ఆయన ఒక్క మాట చెప్తే ఏదైనా కలుగుతుంది భూమి మీద, ఎందుకంటే సృష్టికర్త కాబట్టి. ఆయన అది ఏమి మరి ఇష్టపడలే. ఆయన ఎందుకో తెలుసా? రాజువైనా నీవు దాసుడవయ్యావా, దాసుడనైన నన్ను రాజుగా చేయుటకే. రాజువైనా నీవు దాసుడవయ్యావా, దాసుడనైన నన్ను రాజుగా చేయుటకే. ఆశీర్వదించావే, నన్ను దీవించావే, నీతిమంతుల సభలో నన్ను నిలబెట్టినావే, నీకే స్తోత్రము యేసయ్యా. నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. హల్లెలూయా. ఆయన మనల్ని రాజుగా చేస్తానికి ఆయన సత్రములో జన్మించాడు. సత్రములో జన్మించి ఆయన పుట్టుకలో ఒక ప్రత్యేకత ఉంది. మరి ఆయన పుట్టినప్పుడు గొల్లలను దేవదూత వచ్చి మరి దర్శించింది. చదవమ్మా.
లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిదో వచనము.
ఆ దేశములో కొందరు
ఆ దేశములో కొందరు
గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళల
గొర్రెల కాపరులు పొలములో ఉండి మంద జాము కాస్తుండగా రాత్రి వేళలో
తమ మందను కాచుకొనుచుండగా
తన మందను మేము కాచుతుండగా ప్రభువు దూత ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి పిలిసెను.
ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున
వారు మిక్కిలి భయపడిరి.
వారు మిక్కిలిగా భయపడిన.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోయే
మహా సంతోషకరమైన
మహా సంతోషకరమైన
సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
సువర్తమానము మీకు తెలియజేస్తున్నాను.
దావీదు పట్టణమందు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టెను, ఆయనే ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పుట్టుకలో వందల సంవత్సరాలకు ముందే బైబిల్లో రాయబడి ఉంది. ఏంటంటే, ఒక రోజు మనిషి కుమారుడు భూమి మీదకి వస్తాడు, ప్రజల పాపము కొరకై ప్రాణం పెడతాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పుట్టుకలో ఒక ప్రత్యేకత ఉంది. ఏమీ లేని దీనుడుగా పుట్టి ఆయన ఏం చేశాడో తెలుసా? మనల్ని ధనవంతులుగా చేస్తానికి ఆయన దరిద్రుడుగా మార్చబడ్డాడు. చూడండి, ప్రపంచంలో చూస్తే ఎంతమంది యుద్ధాలు చేసి రాజ్యాలను స్వాధీనం చేసుకోలేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉంచినోనికి ముఖమునిచ్చాడు, తిట్టినోనికి తల ఉంచాడు, దున్నినోనికి ఈ పంత దున్నేటట్టుగా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఆయనకు బలహీనుడై కాదు, శాతగాక కాదు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేశం చిన్న దేశం, ప్రపంచాల దేశాలకు గడగడ గడగడ వణికిస్తుంది. అదే దేశం అన్నా క్రైస్తవ దేశం. గుర్తుందా నీకుందా? అట్లా ఇజ్రాయేల్ దేశం. హల్లెలూయా. యుద్ధాలు మొన్నటిదాకా జరిగినాయి, గుర్తులేవా సభ? హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ కూడా లొంగరు. ఎందుకు లొంగరంటే ఆ దేశాన్ని దేవుడు బ్లెస్సింగ్ చేసి ఆశీర్వదించాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ప్రత్యేకత ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు జన్మించాడంటే మనల్ని పాపంలో నుంచి విడిపించేందుకు ఆయన పుట్టుకలో ఒక ప్రత్యేకత ఉంది. ఏ రోజు రాజు అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఎందుకంటే ఆయన కూడా నాలాగా రాజ్యమును పరి పరిపాలించడానికి భూమి మీదకి వచ్చిండని మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని చంపాలని దేశమంతా ఆజ్ఞ ఇస్తే ఐదు సంవత్సరాల నుంచి పుట్టిన పిల్లలు, అంటే పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల ఉండే పిల్లలు దేశమంతటిలో మగ పిల్లలను చంపివేశారు. ఒక్క చోట అని కాదు, ఒక్క జిల్లా, ఒక రాష్ట్రం అని కాదు, దేశం అంతటిలో ఏ రోజు రాజు పరిపాలన దినములో యేసుక్రీస్తు ప్రభుల వారు రక్షకుడుగా పుట్టుతున్నాడు, నాలాగనే ఆయన పరిపాలన చేసి నా రాజ్యం తీసుకుంటాడేమో అని ఆయన ఏం చేశాడో తెలుసా? దేశంలో, ప్రపంచ దేశంలో ఉంటున్న పిల్లలను అందరినీ మరి చంపివేశారు. అయినా గాని యోసేపు మరియమ్మ ఈ లోక రక్షకుణ్ణి ప్రపంచానికి చూపెట్టాలని అడవులలో కొండలలో దాసి పెంచారు. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టి అలాగనే ఉన్నాడంటే లేడు లేడు. పద్నాలుగు సంవత్సరాల వయసులో నుంచి చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మిగతాది పదహారు సంవత్సరాల దాకా మరి భాష బట్టి చెక్కినట్టుగా బైబిల్ గ్రంథం చెప్తుంది. కష్టపడ్డాడు. కష్టపడ్డవానికి ఎప్పుడైనా ఫలితం దొరుకుతుంది. అందుకే నేను కష్టాన్ని ఎక్కువ నమ్ముకుంటా, పని చేస్తా, సేవ చేస్తా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఎందుకు చెప్తున్నా అంటే కష్టపడ్డవానికి ఎప్పటికైనా ఒక రోజు ప్రతిఫలం దొరుకుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా భూమి మీద ఉన్నప్పుడు పని చేశాడు. మూడున్నర సంవత్సరాలు మాత్రం పరిచర్య చేశాడు. ఎలాంటి పరిచర్య చేసిందంటే గుడ్డోళ్ళ దగ్గరికి పోయిండు, మూగోళ్ళ దగ్గరికి పోయిండు, చెవిటోళ్ళ దగ్గరికి పోయిండు. బైబిల్ గ్రంథంలో ఎన్నో అద్భుతాలు జరిగినాయి. పాస్టర్ సీమోన్ గారని నా యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేసి చూడండి, ఎక్కడ ఏ జిల్లాలో ఏం జరిగిందో మీకు కనపడుతుంది. అంటే దేవుడు ఏదైనా చేయగలుగుతాడు. హల్లెలూయా. ఇక్కడ కూర్చున్న సంతోషమ్మ కూడా చావు బ్రతుకుల మధ్యలో వేసుకొని ఇక్కడికి వచ్చారు. దేవుడు బాగు చేశాడు. తర్వాత ఒక నలుగురితో వచ్చారు, ఇంకా మేలు చేశాడు. ఇప్పుడు ఏం చేశారు? ఎనిమిది మందితో వచ్చారు. నేను ప్రార్థిస్తున్నా, ఉత్తర దక్షిణ పనవట తూర్పు వ్యాపించే నది వలె కావాలి. ఇది ఒక బెతెస్దా వలె కావాలన్న ఆశ. నేను దేవుని దగ్గర ప్రతిరోజు ఏడుస్తున్నా, ప్రార్థన చేస్తున్నా. ఇక్కడికి నా ఆశ ఒకటి ఉంది, మహబూబాద్ నుంచి స్పెషల్ బస్సు రావాలి, నర్సంపేట నుంచి, నెక్కొండ నుంచి ఆదివారం వచ్చిందంటే స్పెషల్ బస్సు కలగాలి, ఇక్కడికి రావాలి. నా ఆశ అది. ఈ పట్టణము దీవించబడాలని ఆశ. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులో ఒక ప్రత్యేకత ఉంది, ఆయన పుట్టుకలో ఒక ప్రత్యేకత ఉంది, ఆయన మాటలో ఒక ప్రత్యేకత ఉంది. దావీదు మహారాజు ఆయన యుద్ధంలో గెలుస్తానని అనుకున్నాడా? అనుకోలేదు. యుద్ధము యెహోవా చేయును, జస్ట్ నేను నిలబడతాను అనుకున్నాడు. జస్ట్ నేను నిలబడతా, నా వెనుక మర చేసేవాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. నేను మీకు కనపడతాను గాని కనపడని దేవుడే. ఇవన్నీ ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి
దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
ఉమ్, ఉమ్.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు.
హల్లెలూయా.
దానికి ఏమి ఆనవాలనగా, ఒక శిశువు పొత్తి గుడ్డల చేత చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుటయు మీరు చూసెదరని వారితో చెప్పెను.
ఉమ్, ఉమ్, ఉమ్. హల్లెలూయా.
వెంటనే పరలోక సం- పరలోక దూత కూడి ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఉమ్, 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 ఉమ్. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఇక్కడ చూసినట్టయితే శాస్త్రవేత్తలు, పండితులు, ఆ చూసినట్టయితే గొల్లలు, జ్ఞానులు, వీళ్ళందరూ యేసు క్రీస్తు ప్రభు ఒక పుట్టుక గురించి తెలుసుకొని అర్ధరాత్రి వచ్చి బంగారము, సాంబ్రాణి, బోనమును అవన్నీ తీసుకొచ్చి కానుకగా ఇచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు పుడతాడని మొదగాలే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. తర్వాత గొల్లలతో మాట్లాడిండు, జ్ఞానులతో మాట్లాడిండు, హేరోదు రాజుకు గుబులు పుట్టింది. హల్లెలూయా. మరి ఇంత అద్భుతాలు చేసిన దేవుడు, ఇన్ని కార్యాలు చేసిన దేవుడు మరి ఎందుకు అట్లా ఏమి లేనివాడుగా జన్మించిందంటే, మరి నిన్ను నన్ను నీ బాధ నా బాధ తెలుసుకునేందుకే దేవుడు అలాగ జన్మించి మన ముందుకు వచ్చిండు. హల్లెలూయా.
హల్లెలూయా. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన ఆయన భుజము మీద రాజభారం ఉండెను.
ఉమ్. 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 చాలు. ఆయన భుజం మీద రాజభారమును ఉండెనంటే ఏంటిదంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బిడ్డలు మరి నడవలేని స్థితిలో ఉన్నప్పుడు భుజం మీద ఎత్తుకొని ఆ రోజుల్లో నాగళ్ళు ఇట్లా దున్నేది చాలా మంది పిల్లలు పట్టుకుంటూ లేక. కానీ ఈ రోజులలో ప్రియమైన దేవుని బిడ్డలారా అలాగా చేస్తలేరు. కానీ యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన ఏమన్నాడంటే, నా మీద రాజభారము మోపనై ఉన్నది కాబట్టి నేను మోస్తున్నాను. అందుకే నేను శిలువలో ప్రాణం పెట్టి నీకోసం నా కోసం రక్తము కార్చి మరి తిరిగి లేచి మీ కొరకు నేను స్థలాలు సిద్ధపరుస్తున్నాను, మీరు రండి అని చెప్పాడు. హల్లెలూయా. అందరము కళ్ళు మూసి.